రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు, ఆ దిశగా తెలంగాణ సర్కార్ కసరత్తు. గత ప్రభుత్వ పాలనలో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం. ఇది పేపర్కి మాత్రమే పరిమితం కావద్దు, దయచేసి ప్రజలను ఆగమాగం చేయొద్దు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఏడాదికి అని అది పేపర్లకు మాత్రమే పరిమితం కావద్దు, ఖచ్చితంగా ప్రజల్లో ఉండాలి, నిరుపేదలకి అది రావాలి, అప్పుడే దీనికి వాల్యూ విలువ ఉంటుంది. ఆ దిశగా తెలంగాణ సర్కార్ కసరత్తు. గత ప్రభుత్వం పాలనలో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం, ఉద్యోగులకు జీ జీతాలు ఇవ్వలేని పాలన నుంచి విముక్తి. త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లు, ఐకేపీ మహిళలతో organic farming, deputy C M Bhatti Vikramarka గారు. ఖచ్చితంగా గ్రామాల అభివృద్ధితోనే దేశ ప్రగతి. పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు గ్రామాల పారిశుద్ధ కార్యక్రమాలు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. సో ఈ విధంగా మరి గ్రామాల అభివృద్ధి, అదేవిధంగా రైతు కూలీల అభివృద్ధి చెందాలంటే ఈనాడు ప్రభుత్వం పటిష్టంగా పనిచేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇచ్చేటటువంటి హామీలు కూడా సకాలంలో ఇవ్వాలి. ఉన్నటువంటి ఆరు హామీల్లో రైతు రుణమాఫీ సరిగ్గా కావలేదు, ఇంకా ఉన్నటువంటి రేషన్ కార్డులు వస్తలేవు. సో కళ్యాణ లక్ష్మీలు అయితేనేమి ఈ విధంగా సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగుల పరిస్థితులు కూడా ఖచ్చితంగా ఆ దృష్ట్యా ఇక ఈ కార్యక్రమాలు, నిమజ్జన కార్యక్రమాలు అన్ని పూర్తయినాయి కాబట్టి ప్రజాపాలనలో దృష్టి పెట్టి ప్రజల కోసం ఆలోచించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.